నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం గౌతమ్ బుద్ధ రోడ్డు, ఒకప్పటి జీటీ రోడ్డుని చూస్తున్నాం. ఈ విధంగా అభివృద్ధి చేశారు. అయితే గతం కంటే మిన్నగా ఇక్కడ వాహనాల రద్దీ బాగా పెరగటం, పెరిగే జనాభాకు అనుగుణంగా ఈ రోడ్డుని విస్తరణ చేశారు గతంలో. అయితే మరింత సౌకర్యవంతంగా ఉండేందుకు, రద్దీ తగ్గించేందుకు గాను ఎర్ర చెరువు నుంచి ఆర్ఎన్బి బంగ్లా వరకు ఇటువైపుగా ఒక ఫ్లైఓవర్ నిర్మాణం కోసం ఏర్పాట్లు చేస్తున్నారు రాష్ట్ర మంత్రి, మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ గారు. చాలా కాలం నుండి ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేయాలని చాలామంది చెప్పగా, లోకేష్ గారు ఈ దిశగా అడుగులు ముందుకు వేస్తున్నారనే చెప్పాలి. గౌతమ బుద్ధ రోడ్ మంగళగిరి చూస్తున్నాం మనం. ఇది నగరపాలక సంస్థ కార్పొరేషన్ ఏరియాలో చూస్తున్నాం. ఈ ప్రక్కనే బస్ స్టేషన్ కూడా ఉంటుంది. ఒకప్పుడు జీటీ రోడ్ అనేవారు. ప్రెస్ క్లబ్ ఇది. ప్రక్కనే కార్పొరేషన్ బిల్డింగ్ చూడండి. లోపల మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ బిల్డింగు. ఈ ప్రక్కనే బస్సు స్టేషన్ ఉంటుంది. ఈ కనిపించే బస్సు నారా లోకేష్ గారి సొంత నిధులతో ఏర్పాటు చేసిన బస్సు అన్నమాట ఇది. మన మంగళగిరి మన లోకేష్ అనే కాన్సెప్ట్తో ఇక్కడ నుంచి బస్ స్టేషన్ నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ వరకు ప్రయాణికులకి, అంటే ఆసుపత్రికి వెళ్ళే వారికి ఉచిత సర్వీస్ చేస్తుందన్నమాట ఈ బస్సు. నారా లోకేష్ గారి సొంత నిధులతో ఈ బస్సును ఏర్పాటు చేస్తున్నారు. ఇదే విధంగా మంగళగిరి నరసింహస్వామివారి దిగువ సన్నిధి నుంచి కొండపైకి కూడా ఘాట్ రోడ్ మీదుగా ఒక బస్సు వేశారు. అటువైపు ఇంకో బస్సు వెళ్తుందన్నమాట. కార్పొరేషన్ చూడండి ఇది. ఈ ప్రక్కనే బస్సు లోనికి వెళ్తుంది కదా, మంగళగిరి బస్సు స్టేషన్. ఈ బస్సు స్టేషన్ కూడా పెద్దది చేయాలని చాలామంది ప్రజలు కోరుతున్నారన్నమాట. నిత్యం రద్దీగా కనిపించే ఏరియా. ఇటువైపుగా ఆటోలు ఇవన్నీ ఆగుతూ ఉంటాయి. విజయవాడ వైపు వెళ్ళే ఆటోలు ఇవన్నీ. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధి అయింది కాబట్టి బస్సు స్టేషన్లో పెద్దదిగా పెంచి మరిన్ని ప్రాంతాలకి మరిన్ని బస్సులు ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా చర్చలు జరుగుతున్నాయని చెప్తున్నారు. మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్డు మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపించే ప్రాంతం అన్నమాట ఇది. గతం కంటే మిన్నగా ఈ రోడ్డుని విస్తరణ చేసినప్పటికీ పెరిగే జనాభాకు అనుగుణంగా కార్పొరేషన్కి తగినట్టుగా ఉండేందుకు చెరువు నుంచి, అంటే ఎర్ర చెరువు నుంచి ఆర్ఎన్బి బంగ్లా వరకు ఈ రోడ్డు మొత్తాన్ని కూడా ఫ్లైఓవర్ బ్రిడ్జి ఏర్పాటు చేసినట్లయితే మరింత ప్రయోజనకరంగా ఉంటుందని ఒక ఆలోచన చేశారు. ఈ దిశగా ఇక్కడ త్వరలో పనులు ప్రారంభిస్తారనమాట. బస్సు స్టేషన్ ఏరియా నిత్యం రద్దీగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఎయిమ్స్ ఆసుపత్రి 2 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఈ ప్రక్కనే రైల్వే స్టేషన్ కూడా వెళ్ళిపోవచ్చు. ఎడంచి వెళ్ళిపోయినట్లయితే మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా ప్రక్కనే వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా ఎయిమ్స్ ఆసుపత్రి వైపుకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధంగా ఎర్రచెరువు వైపుగా 600 మీటర్లు, ఆర్ఎండ్బి బంగ్లా వైపుగా 650 మీటర్లతో ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేస్తారంటే మొత్తం మీద 1.2 కిలోమీటర్ల మేర ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో మంగళగిరి ప్రజలకు కానీ ప్రయాణికులకు కానీ సౌకర్యవంతంగా ఉండేందుకు గుంటూరు, విజయవాడ వెళ్ళేవారికి, అదేవిధంగా మంగళగిరి నుంచి అమరావతి వెళ్ళేవారికి కూడా ఈ బ్రిడ్జి వచ్చినట్లయితే మరింత సౌకర్యంగా ఉంటుందని ఇక్కడ ప్రజల వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇదంతా బస్ స్టాండ్ ఏరియా ప్రక్క సందు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం రైల్వే స్టేషన్ వైపు వెళ్ళిపోవచ్చు. తెలుగుదేశం ఆఫీసు, రైల్వే స్టేషన్ కూడా ఇటుగా వెళ్ళొచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మంగళగిరి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా మార్చాలని నారా లోకేష్ గారు ఎంతగానో కృషి చేస్తున్నారు. అభివృద్ధి పనుల మీద నిత్యం దృష్టి సారిస్తున్నారనే చెప్పాలి. తన సొంత నిధులతో సంజీవని అనే పథకం ద్వారా ఉచిత మెడికల్ ఫార్మేట్, అంటే ఒక బస్సులో ఒక డాక్టర్ గారు, నర్సు, మెడికల్ సంబంధించిన కిట్లు ఇవన్నీ ఉంటాయన్నమాట. ప్రతి ఊరు ఆ సంజీవని అనే బస్సు వెళ్తుందన్నమాట. మంగళగిరి నియోజకవర్గం మొత్తం ఆ బస్సు ద్వారా ఇబ్బందులు ఉన్న వారికి మందులు ఇచ్చే విధంగా ఉచిత సేవా సర్వీస్ చేస్తున్నారు సంజీవని అనే బస్సు ద్వారా నారా లోకేష్ గారు. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు మంగళగిరి అభివృద్ధి కోసం. తాను మంత్రిగా కాకముందు నుంచి కూడా మంగళగిరి నగరం మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. ఇటు నుంచి మనం నరసింహస్వామి దేవాలయంకి వెళ్ళిపోవచ్చు కుడివైపుగా. ఇటు నుంచి ఆర్ఎండ్బి బంగ్లా ఎర్రబాలెం వైపుగా వెళ్ళిపోవచ్చు. రోడ్డుని వెళ్తే మనం ఎర్రబాలెం వెళ్ళిపోవచ్చు. ఎయిమ్స్ ఆసుపత్రి రోడ్డు అనమాట ఇదంతా. ఆర్ఎండ్బి బంగ్లా వరకు ఈ ఫ్లైఓవర్ వస్తుందన్నమాట. త్వరలో ఈ ఎలక్ట్రికల్ పోల్స్ కూడా తొలగిస్తారని చెప్తున్నారు. ఈ విధంగా కార్పొరేషన్ అయింది కాబట్టి భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలియజేస్తున్నారు. త్వరలో పనులు ప్రారంభిస్తారు. ఈ ప్రక్కనే మండల పరిషత్ కార్యాలయం, ఎంఆర్ఓ గారి కార్యాలయం కూడా ఈ ప్రక్కనే ఉంది చూడండి. మంగళగిరి ఎంఆర్ఓ గారి కార్యాలయం, ఒకప్పుడు మండల పరిషత్తు, ఇది ఎంఆర్ఓ గారి కార్యాలయం అన్నమాట. ఇది ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఎర్రబాలెం వైపుగా వెళ్ళిపోవచ్చు. ఇదే రోడ్ని జీటీ రోడ్డు, గౌతమ్ బుద్ధ రోడ్డు అంటున్నారు ప్రస్తుతం. గౌతమ్ బుద్ధ రోడ్ని వెళ్తే మనం ఎర్రబాలెం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. కుడి చేయి కొండ ప్రక్కకి వెళ్తే ఎకో పార్క్కి వెళ్ళిపోవచ్చు, ఎయిమ్స్ ఆసుపత్రికి కూడా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి నారా లోకేష్ గారి బస్సులు ఉన్నాయి. అదేవిధంగా ప్రత్యేకంగా 47 నెంబరు సిటీ సర్వీస్ కూడా ఉందన్నమాట. ఇది ఎంఆర్ఓ గారి కార్యాలయం, తహసీల్దార్ గారి కార్యాలయం మంగళగిరిలో మనం చూస్తున్నాం. నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు మంగళగిరి ఎమ్మెల్యేగా చేశారు. ఆయన విగ్రహం అది. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చూస్తున్నాం అనమాట. ఈ విధంగా గతంలోనే ఈ గ్రీనరీ ఇవన్నీ ఏర్పాటు చేసి పెంచారు డివైడర్లో. అయినా సరే ఫ్లైఓవర్ ఏర్పాటు చేస్తే మరింత సుందర నందనవనంగా మంగళగిరి రూపాంతరం చెందనుందని చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధానికి కనెక్టివిటీగా ఉండే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తారనమాట. పాత బస్టాండ్ దగ్గర నిడమర్రు రోడ్ నుంచి ఒక ఫ్లైఓవర్ వస్తుంది, ఇటువైపుగా ఎర్రబాలెం వైపుగా మరో ఫ్లైఓవర్ వస్తుందన్నమాట. అటు ఇటు రెండు వైపులా ఫ్లైఓవర్కి కనెక్టివిటీ ఉండే విధంగా ఇటువైపు ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతారు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మంగళగిరి అభివృద్ధి గురించి, అమరావతి రాజధాని విశేషాల గురించి, అభివృద్ధి పనుల గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంగళగిరి నియోజకవర్గంలో మెయిన్ రోడ్డు గౌతమ్ బుద్ధ రోడ్డు మనం చూస్తున్నాం. ఆర్ఎన్బి బంగ్లా వైపుగా మనం చూస్తున్నాం. ఆ శివారు ప్రాంతంలోనే ఆర్ఎన్బి బంగ్లా ఉంటుంది. కుడి చేయి వెళ్తే ఎయిమ్స్ ఆసుపత్రికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డుని వెళ్తే మంగళగిరి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు అనమాట. రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేశారు. గతం కంటే మిన్నగా అభివృద్ధి చేశారనే చెప్పాలి. Thank you.